నీవల్ల ఇండస్ట్రీ వణుకుతుంది ఎన్టీఆర్ అంటూ దేవర టీజర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మరి మెగాస్టార్ చిరంజీవి అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు కొరటాల శివ దర్శకత్వంలో దేవరా మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఆ సినిమాలో మరి ముందుగా చూపించిన పోస్టర్స్ వేరు, ఇప్పుడు చేస్తున్న పోస్టర్స్ వేరు. ఎందుకంటే అందరికీ కళ్ళు తిరిగిపోయే టీజర్ విడుదల చేశారు కొరటాల శివ. ఇప్పుడు ఆ టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎన్టీఆర్లో ఇంత కథ ఉందా, తనలో ఉంది టాలెంట్, కానీ ఇంతలా చేయగలడా అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా మరి మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ టీజర్తో ఇండస్ట్రీ మొత్తం వణుకుతుంది. ఇక్కడే కాదు పక్కా దేశాలు కూడా ఖచ్చితంగా చూస్తారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ మజాకా అన్న విధంగా ట్రైలర్ రిలీజ్ చేశారు అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ఇంకా వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ టీజర్ చూసిన ప్రతి ఒక్క అభిమాని, జూనియర్ ఎన్టీఆర్ అభిమాని అలాగే మరి ప్రేక్షకులు కూడా ఎంతగానో సంతోషిస్తున్నారట. జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఈ విధంగా ఉండబోతుందా అని కూడా అందరూ కూడా షాక్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులోనూ మెగాస్టార్ చిరంజీవి ఇలా మాట్లాడడం ప్రతి ఒక్కరిని కూడా ఆనందానికి గురి చేస్తుంది. నిజంగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలా టీజర్ ఓపెన్ చేస్తాడని కూడా ఏ ఒక్కరు కూడా అనుకుని ఉండరు. కానీ ఇలా రావడం అందరినీ కూడా ఆ షాక్ గురి చేస్తూ ఉంది దేవరా.